Hello everyone, welcome back to my channel. నేను మీ dermatologist Dr Deepthi Prasad from Deepthi Hospital, Karimnagar, Telangana. So ఈ రోజు టాపిక్ పిటిరియాసిస్ వర్సికులర్, తెలుగులో సుబ్యం అని పిలిచే ఒక సింపుల్ skin ఇష్యూ, బట్ చాలా క్రానిక్ గా సతాయించే ఒక skin ఇష్యూ గురించి తెలుసుకుందాం. సో ఈ Pityriasis versicolor, also called as tinea versicolor అంటే ఏంటి, ఎందుకు వస్తుంది? సో ఇది ఒక skin డిసీజ్ అండి. ఇందులో అప్పర్ బాడీ అంటే neck, chest, back, under arms, చేతుల పైన, ఆర్మ్స్ పైన తెల్లని లేదా నల్లని లేదా ఎర్రని లేదా బ్రౌన్ కలర్డ్ స్పాట్స్, చిన్న చిన్న కాయిన్ షేప్డ్ లీషన్స్ గా స్టార్ట్ అవుతుందండి. గ్రాడ్యువల్ గా ఈ బాడీ ఏరియాస్ లో స్ప్రెడ్ కూడా అవుతుంది. ఒకరి నుంచి ఒకరికి కంటేజియస్ గా స్ప్రెడ్ అయ్యే డిసీజ్ అయితే కాదండి. సో ఈ స్పాట్స్ పైన చిన్న చిన్నగా డాండ్రఫ్ లాగా పొట్టు రాలినట్టుగా కూడా skin డ్రై అవుతూ కూడా చూస్తాం. సో బేసికలీ దీన్ని తెలుగులో సుబ్యం అని పిలుస్తాం. సో ఈ సుబ్యం దేని వల్ల వస్తుంది? ఇది బేసికలీ ఒక ఫంగల్ ఇన్ఫెక్షన్ అండి. కాజేటివ్ ఆర్గానిజం is Malassezia. ప్రతి ఒక్కరి బాడీ మీద almost 90% of the adult population లో నార్మల్ ఫ్లోరాగా ఈ మాలసీజియాని చూస్తాం మనం. అంటే మన బాడీ పైన ఉండి మనకేమి ప్రాబ్లం కాజ్ చేయదు యూజువలీ. కానీ కొన్ని స్పెసిఫిక్ కండిషన్స్ లో, కొంతమంది స్పెసిఫిక్ ఇండివిజువల్స్ లో ఇది ఈ డిసీజ్ ని కాజ్ చేస్తుంది. అంటే ఇన్ఫెక్టివ్ గా మారి ఒక skin ఇష్యూగా ప్రెజెంట్ అవుతుంది. అది ఎవరిలో? ఫస్ట్ సరిగ్గా హైజీన్ మెయింటైన్ చేయని వాళ్ళల్లో, అంటే స్నానం సరిగ్గా చేయక, ఎక్సెసివ్ స్వెట్టింగ్ ఉన్న వాళ్ళల్లో, అంటే చెమట అదే పనిగా అన్కంట్రోల్డ్ గా ఉంటుంది, ఏ సీజన్ అయినా కూడా వాళ్ళు ఎక్కువ స్వెట్ అవుతూ ఉంటారు. లేదా స్నానం చేసి సరిగ్గా తుడుచుకోకుండా బట్టలు వేసుకునే అలవాటు ఉన్న వాళ్ళల్లో, అంటే ఏ విధమైన మాయిశ్చర్ ఎక్కువసేపు ఉంటే అప్పుడు ఆ skin అట్మాస్ఫియర్ మారిపోయి ఈ నార్మల్ కమెన్సల్ గా ఉన్న ఫంగస్ ఇన్ఫెక్టివ్ గా మారి ఒక skin ఇష్యూని తయారు చేస్తుంది. సో ఈ పీ వర్సికోలర్ ట్రీట్మెంట్ ఏంటి? సో ఇదొక skin డిసీజ్ అవ్వడం వల్ల definitely you have to consult your treating dermatologist. మీకున్న సివియారిటీ బట్టి పూసుకునే మందులు అంటే topical anti fungals creams or lotions తో పాటు some anti fungal based body washes, ఇంకా సివియర్ గా ఉంటే ఓరల్ యాంటీ ఫంగల్స్ కూడా ఇంట్రొడ్యూస్ చేయాల్సిన అవసరం ఉంటుందండి. సో ట్రీట్మెంట్ అయిపోయాక, ఫంగస్ మొత్తం ఎలిమినేట్ అయినాక కూడా పేషెంట్స్ లో నల్లని లేదా తెల్లని మచ్చలు మిగిలిపోతాయండి. సో దానికి కూడా స్పెసిఫిక్ ట్రీట్మెంట్, మీకున్న skin ఇష్యూ బట్టి స్పెసిఫిక్ గా మందులు వాడుకుంటే అది skin నార్మల్కి వస్తుందండి. బట్ ఈ సుబ్యంకి ఒక ఇంపార్టెంట్ ఫీచర్ ఉంటుంది. అదేంటంటే రికర్ అవుతుంది.
సో మళ్ళీ తగ్గడం, పెరగడం, సీజన్ వేరియేషన్ వచ్చినప్పుడు, సమ్మర్స్లో లేదా వాళ్ళు ఎక్కువ ఎక్సెసివ్ జిమ్మింగ్ are exercise చేసే అలవాటు ఉన్న పేషెంట్స్లో, ఇలాంటి సిచ్యువేషన్స్లో ఇది మళ్ళీ రికర్ అయ్యే అవకాశం ఉంటుంది. So that is very important. సుబ్యంని treat చేయడం పెద్ద గొప్ప కాదండి, మళ్ళీ రికర్ కాకుండా ఎలా ఉంచగలగాలి అని తెలుసుకోవడం is very important. So ఈ సుబ్యం రికరెన్సెస్ అంటే మళ్ళీ మళ్ళీ రాకుండా నివారించడానికి మనం ఏం చేయాలి? ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్, మీకు ఉన్న skin ఇష్యూ సుబ్యం అని డయాగ్నోస్ చేయబడి దానికి కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకొని ఆ ట్రీట్మెంట్ని కంప్లీట్ చేయాలి. అంటే మీకున్న ఇష్యూ మొత్తం తగ్గిపోయినాక కూడా ఇంకో కపుల్ ఆఫ్ వీక్స్ మీరు ఆ టాపికల్ లోషన్స్ రాసుకోవడం వల్ల డిసీజ్ అనేది మొత్తం ఎలిమినేట్ అవుతుంది. సెకండ్ పాయింట్, ఇది చిన్న చిన్న అక్కడక్కడ అక్కడక్కడ స్ప్రెడ్ అయి ఉంటుంది కాబట్టి చాలా మంది పేషెంట్స్ కొన్ని ఏరియాస్ ని వదిలేస్తారు. అంటే ట్రీట్మెంట్ అప్లై చేసుకునే లోషన్స్ అందక లేకపోతే ఏదో ఒక రీజన్ కి ఆ మచ్చల్ని వదిలేయడం వల్ల ఒక పాయింట్ ఆఫ్ టైం తర్వాత కొన్ని మంత్స్ తర్వాత మళ్ళీ రికర్ అవుతుంది. So that is very important. అంటే బాడీ మీద ఉన్న ప్రతి ఒక్క ఏరియాని కరెక్ట్ గా గుర్తించి ఆ ట్రీట్మెంట్ లో లోషన్స్, క్రీమ్స్ రాసుకోవాలండి. నెంబర్ 3, హైజీన్ మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్. సో ఈ ఫంగస్ బాడీ మీద ఆల్రెడీ ఉంటుంది అండ్ సరిగ్గా స్వెట్ వచ్చినప్పుడు ఎక్కువ అవుతుంది కాబట్టి మీ బాడీని క్లీన్ చేసుకోవాలంటే స్నానం చేయాలి. రోజు 1 లేదా 2 సార్లు మీకు అవసరానికి బట్టి చక్కగా సోప్ తోటి ఆ జిడ్డు అంతా పోయేటట్టుగా స్నానం చేయాలి. సో సమ్మర్స్ వస్తుంది లేకపోతే మీరు ఎక్కువ స్వెట్టింగ్ వచ్చే నేచర్ ఉంది అన్నప్పుడు స్నానం చేసిన తర్వాత యాంటీ ఫంగల్ డస్టింగ్ పౌడర్స్ కూడా మీరు రెగ్యులర్ గా యూజ్ చేసుకోవచ్చు అండి. Are at least summers వస్తున్నప్పుడైనా మీరు స్టార్ట్ చేయొచ్చు. అండ్ స్నానం చేసిన తర్వాత గబగబా బట్టలు వేసుకోకుండా ప్రాపర్ గా డ్రై అయ్యేటట్టుగా తుడుచుకొని ఎయిర్ డ్రై అయిన తర్వాత ఈ క్రీమ్స్ అండ్ లోషన్స్ రాసుకోవడం, ఆర్ మెయింటెనెన్స్ కింద కూడా మీరు డైలీ డ్రై అయినాకనే బట్టలు వేసుకోవడం అలవాటు చేసుకోవాలి. సో మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్, ఈ ఒక్క పాయింట్ మీరు సరిగ్గా తెలుసుకోగలిగితే సుబ్యం అనేది ఖచ్చితంగా రికర్ కాకుండా చూసుకోవచ్చు. అదేంటి? ఈ మాలసీజియా ఫంగస్ అనేది మన బాడీ మీద ఉన్న జిడ్డు, సీబం అంటాం మనం, ఏదైతే ఆయిలీనెస్ ఉంటుంది కదా ఫేస్ మీద, బ్యాక్ మీద, కొంచెం ఒక సన్నని లేయర్ లాగా ఒక జిడ్డుతనం అనేది ఉంటుంది ప్రతి ఒక్కరి skin మీద. అది ఆయిలీ skin వాళ్ళలో ఎక్కువగా గమనిస్తూ ఉంటాం. సో ఈ మాలసీజియా ఫంగస్ నార్మల్లీ మన బాడీ మీద ఉంటుంది. ఈ జిడ్డుతనం ఎక్కువైనప్పుడు ఆ ఆయిలీనెస్ ఈ ఫంగస్ కి ఫుడ్ లాగా పనిచేస్తుంది. సో ఆ ఫుడ్ తింటూ అది ప్రొలిఫరేట్ అవుతూ ఈ డిసీజ్ అనేది కాజ్ చేస్తుంది. So at any given point of time me body మీద జిడ్డుతనం అక్యుములేట్ కాకుండా చూసుకున్నప్పుడు మీకు రికరెన్సెస్ అనేది ప్రివెంట్ అవుతాయి. అన్ఫార్చునేట్లీ మాలసీజియా అనేది ఈ సుబ్యమే కాకుండా ఇంకా రకరకాల ఫంగల్ ఇన్ఫెక్షన్స్ బాడీ మీద కూడా కాజ్ చేస్తుందండి. మాలసీజియా ఫాలిక్యులైటిస్ అని, సెబోరిక్ డర్మటైటిస్ అని. సో ఈ అన్ని డిసీజెస్ లో ఈ మాలసీజియాకి రోల్ ఉంటుంది. సో దీనికి మనం ఆయిల్ అనేది బాడీ మీద జిడ్డు అనేది దొరకకుండా చూసుకోవాలి. సో అలా చేసినప్పుడు రికరెన్సెస్ ఖచ్చితంగా ప్రివెంట్ చేయొచ్చు. సో ఈ బేసిక్ ఇన్ఫర్మేషన్ సుబ్యం గురించి మీ నాలెడ్జ్ కి ఎంతో కొంత యాడ్ చేస్తుందని ఆశిస్తున్నాను. To know more such information about skin and hair related issues, you can follow us on other social media handles as well, and please subscribe to the channel if you have not.
Thanks for watching. Take care and bye.